అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం గురుగ్రహం గురించి తెలుసుకోబోతున్నాము. గురుడు సహజ శుభుడు. ఆయన మిథున రాశిలోకి మారాడు. మే నుంచి మారుతున్నాడు. మే పదిహేను నుంచి ఆల్మోస్ట్ మారిపోయాడు ఆయన. సో ఆయన ఇచ్చే ఫలితాలు సంవత్సరం పాటు ఎలా ఉంటాయి, పన్నెండు రాశుల వారి మీద ఎలా ఉండదో ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తాడా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. మూడో భావంలో ఉండడం వలన అంత అద్భుతమైన ఫలితాలు శుభ ఫలితాలు లేకపోయినా తన తోబుట్టు వాళ్ళకి మంచి ఫలితాలు ఇవ్వడము, తనకి కూడా కొత్త కొత్త ఆలోచనలు రావడం, అంటే తనకంటే మీకు అనమాట జరుగుతుంది. అలాగే గురు ప్రభావం వలన మీ ఇంట్లో శుభకార్యాలు, ధర్మకార్యాలు, అలాగే వివాహాది వేడుకలు జరుగుతాయి. ఆ గురుడే మీకు విదేశ పర్యటన చేయడము, విదేశ పర్యటన ఇవ్వడము, అలాగే విదేశాలు చదువు కోసం వెళ్ళడము అలా జరగబోతున్నాయి. అంతేకాకుండా తీర్థయాత్రలు మీరు చేస్తున్నారు గురుగ్రహం ప్రభావం వల్ల. అంతేకాకుండా గురుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా చతుర్థ భావంలో మారడం వల్ల, ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల చదువులో ఆటంకాలు లేకుండా అద్భుతంగా రాణించడం మీరే. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండంగా ఉండడము. అంతేకాకుండా మీకు చాలామందికి వేదశాస్త్రం అభ్యున్నతి, వేదశాస్త్ర పండితులకి వేదశాస్త్రం నేర్చుకోవడానికి వాళ్ళు కూడా అద్భుతంగా చాలా బాగుంటుంది. వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది? వృషభ రాశి వారికి ధనప్రాప్తి కలుగుతుందా? ధనాన్ని ఇస్తాడా? ఇస్తాడు. ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో వృషభ రాశి వారికి ధనప్రాప్తి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ద్వితీయ భావంలో ఉన్న గురుడు ఖచ్చితంగా కుటుంబంలో వృద్ధిని, కుటుంబంలో ఆప్యాయతని, అలాగే ధనాన్ని ఖచ్చితంగా మీకు ఇస్తాడు. మీరు అనుకున్న ధనం కంటే ఎక్కువ వచ్చేట్టు చేస్తూ ఉంటాడు. అలాగే ఈ గురు ప్రభావం వల్ల మీకు ముఖ వర్చస్సు పెరగడము, మీ మాట నేర్పరితనం పెరగడము, మీ మాటకు విలువ ఇవ్వడం విలువ ఇవ్వడము, అలాగే మీకు గాయని గాయకులుగా బాగా డెవలప్ అవడము, సాహిత్య రంగంలో కూడా మీరు బాగా ఉండడము, అలాగే అనేక రకాలుగా మీకు బాగా డెవలప్ చేస్తాడు. అంతేకాకుండా మీకు శత్రు భయం లేకుండా, రుణ భయాలు లేకుండా దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాడు. అలాగే వివాహ శుభకార్యాలు కూడా మీ ఇంట్లో చేయడానికి అవకాశాలు ఎక్కువ. ఈ గురు ప్రభావం వలన మీకు అంటే మీ రాశి వారికి అన్ఎక్స్పెక్టెడ్ మనీ, మామూలుగా గురిచ్చే గురుడిచ్చే మనీ కాకుండా అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీకు చాలా ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా అంటే మీకు చేస్తున్న గురు ప్రభావం వల్ల కూడా మీరు చేస్తున్న వృత్తిలో కూడా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు రావడానికి గురుడు ప్రభావం అవుతుంది. అలాగే కోల్ ఇండస్ట్రీస్లో కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో కానీ, రావు కారకత్వాల్లో ఫ్లైట్స్లో సంబంధించిన వాటిలో కానీ ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ భద్రత ఉండడం కాకుండా ధనము వృద్ధి కలుగుతూ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అత్యంత యోగ్యవంతంగా మీరు చూస్తారు. చాలా బాగుంటుంది. అదే మేషరాశి వారికి గురుడు అద్భుతంగా ఉన్నాడు. వృషభ రాశి వారికి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే చాలా విధాలుగా కాపాడుతూ ఉంటాడు. మరి మిథున రాశి గురించి చెప్పుకుందామా?
మిథున రాశి వారికి ఎలా ఉంటుంది? మిథున రాశి వారికి గురుబలం ఉంటుందా? గురుడు యోగంగా ఉంటాడా? ఉంటాడు. ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురుడు మీ రాశిలో ఉండడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే నేమ్ అండ్ ఫేమ్ బాగా ఉంటుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. విజ్ఞాన సంపదలు పెంచుకుంటారు. మ్యాథమెటిషియన్స్గా బాగా డెవలప్ అవుతారు. శాస్త్ర పండితులుగా బాగా డెవలప్ అవుతారు. అంతేకాకుండా మీ పుత్ర సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువ గురు ప్రభావం వల్ల. అక్టోబర్ వరకు అద్భుతంగా ఉంటాడు. అంతేకాకుండా ఈ గురుడే మీ గురుడే మీ సంతానాన్ని డెవలప్ చేయడము, మీ రాశి వల్ల, మీ ప్రభావం వల్ల మీ సంతానానికి ఏంటంటే మగ సంతానం పుత్రులకి వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా వాటి నుంచి బయటపడే పడేయగల శక్తి గురుడికి ఉంటుంది. అంతేకాదండి, వివాహాది శుభకార్యాలు కూడా గురుడు మీ ఇంట్లో చేయిస్తున్నాడు. మీకు మీ మీ పరివారానికి భార్యాభర్తలు అనురాగ దాంపత్య జీవితం ఉండడము, అలాగే పుత్ర సంతానం కలిగి ఉండడము, మీరు కుటుంబ సభ్యులుగా ఒక ఒక బ్రహ్మాండంగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ఫారిన్ కంట్రీస్ ఇస్తాడా? ఇస్తాడు. గురుడు భాగ్యస్థానాన్ని చూడడం వల్ల, రాహు ప్రభావం వల్ల మీరు విదేశ పర్యటన ఖచ్చితంగా జరుగుతుంది. మీ సినిమా షూటింగ్ల రీత్యా, చదువుల రీత్యా, అదే మామూలుగా మీ పర్సనల్ పనుల రీత్యా, బిజినెస్ల రీత్యా, ఇంటర్నేషనల్ ట్రేడింగ్ కూడా ఉంటుంది మీకు. సో వాటి వలన గురు ప్రభావం వలన మీరు విదేశాలు వెళ్ళి తీరతారు. అంతేకాదండి, మీ గురుడు కూడా అక్టోబర్ పద్దెనిమిది నుంచి కూడా మీకు ద్వితీయ భావంలో ఉండడం వల్ల మరింత అదృష్టం కలిగిస్తున్నాడు, ధనాన్ని కలిగిస్తున్నాడు, కుటుంబంలో వృద్ధి కలిగిస్తూ ఉంటాడు. గాయని గాయకులకి బాగా డబ్బులు డెవలప్ డబ్బులు ఇచ్చి డెవలప్ అయ్యేది చేస్తుంటాడు. ధనానికి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడరు. అంతేకాకుండా మీ కుటుంబంలో వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీకు ఒక అద్భుతమైన యోగం ఉందండి. ఆ గురు ప్రభావం వలన కూడా మీకు దశమస్థానాన్ని కూడా ఒక గురు ప్రభావం వలన చక్కటి ఉద్యోగాలు మీరు ఉంటారు. ముఖ్యంగా coal industries, government industries, political రంగంలో ఉండడము, పొలిటికల్ రంగంలో డెవలప్మెంట్స్ ఉండడము, అలాగే ప రాజకీయ రంగంలో పదవులు రావడము, మిథున రాశి వాళ్ళకి ఇంత ముందులా కాకుండా గురు ప్రభావం వల్ల గురు ప్రభావం గురుడు ప్రభావం వల్ల మీ రాశిలోనూ సంచరిస్తాడు, కర్కాటక రాశిలో సంచరిస్తాడు. కాబట్టి వేదశాస్త్ర అభివృద్ధి బాగా జరుగుతుంది. అలాగే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వృత్తుల్లో కూడా బాగా రాణిస్తారు. కుటుంబంలో చదువులు బాగా మీకు వస్తాయి. ఆభరణ సౌఖ్యము ఖచ్చితంగా కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గురుబలం బాగుండడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, మీ మీద కూడా ఎటువంటి కేసులు కానీ ఎటువంటి లా సంబంధించిన విషయాల్లో లేకుండా మీ మిథున రాశి వాళ్ళు చాలా అభివృద్ధి చెందుతారు. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి గురుబలం బాగుంటుందా? గురుడు మ్యారేజ్ చేస్తాడా? అలాగే వివాహ వేడుకలు బాగుంటాయా? భార్య భర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం బాగుంటుందా? ఫారిన్ కంట్రీస్ ఇస్తాడా గురుడు? ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్ ఇస్తాడా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గురు గురుడు మారడం వలన, అంటే ఆయన మీకు పన్నెండో భవనంలో మిథున రాశిలో ఉండడం వలన ఖచ్చితంగా విదేశ పర్యటన ఉంటుంది. మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా విదేశాలు తిరగడానికి అవకాశం మీ జాతకాల రీత్యా ఉంది. ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉండడం వలన విదేశ పర్యటన ఉంటుంది, అది ఖచ్చితం గురు ప్రభావం వల్ల. అంతేకాకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా విపరీతమైన ఖర్చులు ఉంటాయండి. కర్కాటక రాశి వారికి బాగా ఖర్చులు అధికంగా ఉంటాయి.
అంతేకాకుండా టెంపుల్స్ చూడడము, అలాగే దాన అన్నదానానికి డబ్బులు ఖర్చు పెట్టడము, విశేషమైన సంపద కలగడము, అంతేకాకుండా దైవభక్తి రీత్యా దైవ కార్యాల రీత్యా బాగా ధనం ఖర్చు పెట్టడము, ధనాన్ని పొదుపు చేయడం కూడా మీకు ఎలాగో బాగా తెలుసు కాబట్టి పొదుపు కూడా చేస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారికి పన్నెండో భావంలో ఉన్న గురుడు కూడా ఆయన మీ నాలుగో భావం చూడడం వల్ల అంటే జనరల్గా మీ చదువు విషయంలో కూడా ఆయన బాగా సక్సెస్ చేస్తాడు. తల్లిగారి యొక్క ప్రేమ, తల్లిగారి యొక్క ఆయుష్ ఆయన వృద్ధి కలిగిస్తూ ఉంటాడు గురు ప్రభావం వల్ల. అంతే కదండి, గురు ప్రభావం వల్ల ఎటువంటి ఎనిమీస్ లేకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు శత్రు భయం లేకుండా, రోగ భయం లేకుండా ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా ఆ కర్ ఆయన మీరు అష్టమ స్థానాన్ని కూడా చూడడం వల్ల ఆయుష్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మీ గురు ప్రభావం వల్ల కూడా మీకు ద్వితీయ మీ అంటే పన్నెండో భావంలో ఉన్న గురుడు అక్టోబర్లో మీ రాశిలో ఎగ్జాల్టేషన్లో ఉండడం వల్ల సకల శుభాలు కలగడమే కాకుండా ఐశ్వర్య ప్రాప్తి, మీకు మీరంతా మీరు బాగా డెవలప్ అవడము, సెల్ఫ్ ఐడెంటిటీ ఎక్కువ ఉండడము, అలాగే విదేశాల్లో సంచరించడము, ఇలాగ మీకు బాగా గురు ప్రభావం చాలా బాగుంది. గురుడు మిథున రాశిలోను కర్కాటక రాశిలోను సంచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, సంప్రాప్తిస్తాయి కూడా. ఇప్పుడు ఈ నాలుగు రాశుల వారు చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుందండి. అంటే నాలుగు రాశుల వారు అంటే మేషరాశి, మిథున వృషభ రాశి, మిథున రాశి అంటే కర్కాటక రాశి. ఈ నాలుగు రాశుల వారు చెప్పుకోదగ్గ చిన్న పూజ ఏంటంటే ఆయన మీరు అమ్మవారిని కొలవడము, అమ్మవారిని పూజించడము, మేధా దక్షిణామూర్తి గారిని పూజించడం ఫస్ట్ పాయింట్. అమ్మవారిని పూజిద్దాం, మేధా దక్షిణామూర్తి గారిని పూజించడం వలన సకల శుభాలు, సకల సౌకర్యాలు, అదృష్టము ఖచ్చితంగా మీకు ఉండడానికి అవకాశం ఉంది. గురుడు గురుడు ప్రభావం ఉండాలి, బాగా మంచి బాగా ఉండాలంటే దక్షిణామూర్తి గారిని పూజించడం అనేది సర్వశ్రేష్టము. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి.